ఎవరికి ఎలాంటి వైద్యం అవసరమైనా 25 లక్షల వరకు చికిత్స ఉచితంగా లభిస్తుందన్న భరోసా కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు సీఎం జగన్. అత్యంత మానవీయ దృక్పథంతో ప్రభుత్వం ఈ విషయంలో ముందడుగు వేస్తోందన్నారు. ఆరోగ్యశ్రీ కార్డు ఉందంటే ఆ వ్యక్తికి 25 లక్షల వరకు వైద్యం ఉచితంగా లభిస్తుందన్నారు.
ఆరోగ్యశ్రీ పథకం కింద 25 లక్షల వరకు ఉచిత చికిత్స అందించే కార్యక్రమంపై ముఖ్యమంత్రి జగన్ సమీక్ష నిర్వహించారు. డిసెంబర్ 18వ తేదీన కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు సీఎం స్పష్టం చేశారు. ఎవరికి ఎలాంటి వైద్యం అవసరమైనా 25 లక్షల రూపాయల వరకు చికిత్స ఉచితంగా అందించేందుకు ఈ కార్యక్రమం చేపట్టిందన్నారు. ఆరోగ్యశ్రీ పథకం అమలుపై వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సీఎం జగన్ సమీక్ష నిర్వహించారు. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే 25 లక్షల రూపాయల వరకు వైద్యం ఉచితంగా లభించే అవకాశం ఉంది. ఆరోగ్యశ్రీలో చికిత్స చేయించుకున్న వారికి మరోమారు డాక్టర్ కన్సల్టేషన్ కింద 300 రూపాయలు చెల్లించాలి. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే స్పెషలిస్ట్ డాక్టర్లకు అవసరమైన చోట క్వార్టర్లను నిర్మించాలి. వచ్చే ఏడాది జనవరి నెలాఖరు నాటికి ఇంటింటికి ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ పూర్తి చేయాలని సీఎం జగన్ ఆదేశించారు. అదే సమయంలో ప్రజలు వారి ఫోన్లలో ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేసేలా చూడాల్సిన బాధ్యత అధికారులదేనన్నారు. జనవరి 1వ తేదీ నుంచి ఆరోగ్య సురక్ష రెండో దశ ప్రారంభమవుతుందన్న సీఎం జగన్ ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ రోగులకు అందుతున్న వైద్య సేవలు రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లో కూడా అందించాలని ఆదేశించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే స్పెషలిస్టు డాక్టర్లకు అవసరమైన చోట క్వార్టర్లను నిర్మించాలన్నారు సీఎం జగన్. 19 నుంచి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కూడా పాల్గొనాలన్న ఆయన మండలంలో వారానికి 4 గ్రామాల చొప్పున కార్డులు పంపిణీ కార్యక్రమం చేయాలన్నారు. ప్రతి ఇంటికి ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ జరుగుతుందని జనవరి నెలాఖరు నాటికి పూర్తి కావాలన్నారు. దీంతో పాటు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఎలా వైద్యం పొందవచ్చన్న దానిపై పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు.